PRAISE THE LORD. యేసయ్య నామమునకే మహిమ కలుగునుగాక. ఈ 2026 సంవత్సరంలో దేవుడు అద్భుతమైన మహాకృపను బట్టి మనమందరం సజీవులుగా బ్రతికి ప్రవేశించడానికి ప్రభు మనకు సహాయం దయచేశారు. మనకున్నటువంటి జాగ్రత్తలను బట్టి కానీ నీతి క్రియలను బట్టి కానీ కాదు, కానీ కేవలం ఆయన కృపతో జ్ఞాపకం చేసుకొని దేవుడు 2026 సంవత్సరాన్ని దయాకిరీటంగా అనుగ్రహించారు. ఓ ప్రాముఖ్యమైన సమాచారం మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. అదేంటంటే, ఈ 2026 సంవత్సరంలో పరిశుద్ధ గ్రంథాన్ని అంతా చదవటానికి చాలా సులువైన రీతిలో ఎలా చదవాలో తెలుసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో మొత్తం 66 పుస్తకాలు ఉన్నాయి. పాత నిబంధన 39 పుస్తకాలు, క్రొత్త నిబంధన 27 పుస్తకాలు. మొత్తం పాత నిబంధన, క్రొత్త నిబంధన అన్ని పుస్తకాల్లో ఉన్న అధ్యాయాలు 1189. పాత నిబంధనలో ఉన్న అధ్యాయాలు 929, క్రొత్త నిబంధనలో ఉన్న అధ్యాయాలు 260. దీనిని బట్టి మనం రోజుకి పాత నిబంధన నుండి 3 అధ్యాయాలు, క్రొత్త నిబంధన నుండి ఒక అధ్యాయం చదివితే, రోజుకి 4 అధ్యాయాలు చదివితే ఈ సంవత్సరం లోపు మనం పరిశుద్ధ గ్రంథాన్ని పూర్తి చేయగలుగుతాము. పరిశుద్ధ గ్రంథాన్ని ఎలా చదవాలి? కీర్తనల గ్రంథాన్ని చదివితే మనకి దేవుణ్ణి ఎలా స్తుతించాలో మనకు తెలియచేయబడుతుంది. సామెతలు చదివితే యవనస్తులు యవన కాలంలో వారి యొక్క పరిశుద్ధ జీవితాన్ని ఎలా కొనసాగించాలో, దేవుని పట్ల ఎలా భయభక్తులు కలిగి బ్రతకాలో సామెతల గ్రంథం ద్వారా తెలియచేయబడుతుంది. ప్రసంగి గ్రంథంలో జీవితం యొక్క పరమార్థం, మన జీవితంలో ఏది శ్రేష్టమైనది, సమస్తం వ్యర్థంగా చెప్పినటువంటి సొలొమోను గారు దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకటంలో ఉన్నటువంటి ఆంతర్యాన్ని గురించి మనకు తెలియచేస్తాడు. ఇది అయిపోయిన తర్వాత క్రొత్త నిబంధన 4 సువార్తలు, యేసయ్య యొక్క జననం, ఆయన యొక్క జీవిత విధానం, అలాగే ఆయన సిలువలో ఆయన శ్రమ పొందిన అన్ని విషయాలు క్రొత్త నిబంధనలో ఉన్న 4 సువార్తలు, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా, యోహాను సువార్తల్లో మనకి తెలియచేయబడతాయి. తర్వాత యేసయ్య శిష్యులు చేసినటువంటి కార్యాలు, ఆది కాలంలో అపోస్తులు ఏ ఏ కార్యాలు, గొప్ప మహా అద్భుత కార్యాలు సంఘములు చేశారో వాటి ద్వారా అపోస్తుల కార్యాలు తెలియచేయబడుతుంది. ఆ తదుపరి అపోస్తులైన పౌలు గారు పత్రికలు రాయటం, ఇలాగా క్రొత్త నిబంధన అంతా మనకు చాలా ఈజీగా మనకి అర్థమవుతుంది. అలాగే పాత నిబంధనలో కీర్తనలు, సామెతలు, ప్రసంగి తర్వాత ఆదికాండం నుంచి మనకు ప్రారంభిస్తే చాలా సులభంగా ప్రతిరోజు 4 అధ్యాయాలు చదివితే డిసెంబర్ మాసం అయిపోయేసరికి నిశ్చయంగా దేవుని కృపను బట్టి మనం పరిశుద్ధ గ్రంథాన్ని పూర్తి చేయగలుగుతాం. దేవుని వాక్యాన్ని మనం ఎందుకు చదవాలి అని ఒకసారి మనం ఆలోచన చేస్తే దేవుని చిత్తం మన జీవితంలో ఏమై ఉంటుందో తెలుసుకోవటానికి మనం పరిశుద్ధ గ్రంథాన్ని చదవాలి. ఇదే కీర్తనకర్త అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది అని సెలవిచ్చినట్లుగా మనం చేసే ప్రతి పనిలో మనం వెళ్ళే త్రోవ సరైనదా కాదా అని తెలియచేయబడాలి అంటే దేవుని వాక్యాన్ని చదవాలి. పరిశుద్ధ గ్రంథంలో ఆశ్చర్యకరమైన సంగతులు తెలియబడినట్లుగా నన్ను మనోనేత్రాలు తెరవమని ఆయన ప్రార్థన చేశారు. మన జీవితంలో మంచి చెడుల వివేచన కలిగినటువంటి మనోనేత్రాలు తెరవబడాలంటే దేవుని వాక్యాన్ని చదవాలి. మన ఆధ్యాత్మిక జీవితం, కుటుంబాన్ని దేవుని సన్నిధిలో ఎలా కట్టుకోవాలి, ఆధ్యాత్మిక జీవితంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, మన తల్లిదండ్రులను మనం ఎలాగ గౌరవించాలి, సమాజంలో మనం ఎలా బ్రతకాలి, ఉద్యోగ స్థలంలో మనకున్నటువంటి పరిధులు ఎంత, ఎవరితో ఎలాగ స్నేహం చేయాలి ఇత్యాది విషయాలన్నీ మేలైన ప్రతి విషయం యేసయ్య ఈ పరిశుద్ధ గ్రంథంలో, ఆయన మనస్సంతా ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది కనుక దయచేసి నీవు నేను ఈ పరిశుద్ధ గ్రంథాన్ని పూర్తి చేయాలని దేవుని పేరిట మీకు మనవి చేస్తున్నాను. Thank you.